అసలు దాక్కున్న వాడిని పట్టుకొని పరాక్రమం గల బలాఢ్యుడు అంటాడేంది ఆయన? హల్లెలూయా. మనలో పరాక్రమాన్ని చూస్తాడు ఆయన. మనలో ఏమి దాగుందో మనకు తెలియదు, కానీ మన దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మనం గనక గమనించినట్లయితే మన జీవితాలు ఆయనకు అప్పగించుకొని మనం నడుస్తున్నాం. మనకు తెలియదు మనమేంటో, మనకు తెలియదు మన పరిస్థితులు ఏందో మనకు తెలియదు, కానీ దేవునికి అన్నీ తెలుసండి. స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఇక్కడ నీ జీవితంలో ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకోవచ్చు, నేను ఎందుకు పనికిరాను, నా జీవితం ఎందుకు ఉపయోగకరంగా ఉండదు అని చెప్పి కొంతమంది అనుకుంటారు. నేను చెప్పనా, దేవుడు మనలో ఉన్న టాలెంట్ని దేవుడు ముందే గుర్తుపడతాడు. స్తోత్రం కలుగును గాక. ఏ పనికి ఎవరిని ఎప్పుడు వాడుకోవాలో అప్పుడు ఖచ్చితంగా వాడుకుంటాడండి. హల్లెలూయా. తగిన సమయాన్ని దేవుడు ఉంచాడు. ఏ సమయంలో దేవుడు పిలుపు వస్తుందో, ఏ సమయంలో దేని కొరకు హెచ్చించాలో, ఎప్పుడు హెచ్చించాలో, ఎప్పుడు తన కార్యం చేయాలో దేవుడికి తెలుసు. తగిన సమయంలో ఆయన మనల్ని పైకి తీసుకొస్తాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన పట్ల ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.